మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. MP జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో భోగి పండుగ వేడుకలు. ముఖ్య అతిథిగా నటుడు సాయి కుమార్. వివరాలు చూసుకుంటే, భోగి పండుగ సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో పండగ వాతావరణం నెలకొంది. బీజేపీ రాజ్య సభ్యులు జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో 4 రోజులుగా సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నటుడు సాయి కుమార్ విచ్చేశారు. నటుడు సాయి కుమార్ మరియు MP జీవీఎల్ నరసింహారావు ఎఫ్టీపీ న్యూస్తో మాట్లాడుతూ,
మా అంటే మా శ్రమతో పాటు, మా కృషితో పాటు ఒక దివ్యాశీస్సులు కూడా ఉండాలి, డివైన్ బ్లెస్సింగ్స్ ఉండాలి. సో మేమందరం లైక్ మాకు సింహాద్రి అప్పన్నే, అందుకని నా పేరులో కూడా వెంకట వరాహ నరసింహ ఈయన పేరులో ఉన్నట్టే. సో సాయి కుమార్ అనమాట. సో నాన్న ఎప్పుడు ఈ వైభవం గురించి, ఎందుకంటే 1974లోనే నేను దుర్యోధనుడి మయసభ విజయనగరంలో చేయడం జరిగింది, రాజేశ్వరరావు గారి, ఎస్ రాజేశ్వరరావు గారి మ్యూజికల్ నైట్లో. అప్పుడు నాన్న ఎంత భయపడ్డారో నాకు గుర్తుంది ఇప్పటికి. ఎందుకంటే రే విజయనగరంలో నువ్వు కానీ శభాష్ అనిపించుకుంటే ఇంకా అద్భుతం, అట్లీస్ట్ బాగుంది అంటే చాలు అన్నారు. ఎందుకంటే అంత భయం ఆయనకి విజయనగరం, ఎందుకంటే కళలకు పుట్టినిల్లు. సో అలాంటిది నేను 1974లో రావడం, నా పెర్ఫార్మెన్స్ చూసి వెంటనే మహారాజా కాలేజీలో కూడా పెట్టించారు రెండో రోజు. సో అక్కడి నుంచి మొదలైన ఈ ప్రస్థానంలో ఈ రోజు జీవీఎల్ గారు నిజంగా నేను అదే రాత్రి కూడా అన్నాను, ఎందుకంటే ఇప్పుడు మనము ఇప్పుడు ఇంట్లో చేసుకోవచ్చు, లేకపోతే ఆయన లెవెల్కి యాజ్ రాజ్యసభ ఎంపీ నేను ఎన్నో వెంకయ్యనాయుడు గారి సంక్రాంతి సంబరాలకి నేను ఆయన ఊరికి వెళ్ళడం, నెల్లూరుకి వెళ్ళడం, వెంకటాపురంకి వెళ్ళడం, తర్వాత ఢిల్లీకి వెళ్ళడం, అలా ఎన్నో నేను ఫంక్షన్స్లో పాల్గొన్నాను. కానీ జీవీఎల్ గారు వైజాగ్ అనేటప్పటికీ ఒక తెలియని ఫీలింగ్ వచ్చింది. ఉంటుంది ఇంట్లో ఒక ఫ్యామిలీ అన్న తర్వాత ఏంటంటే ఇప్పుడు మన భోగికి మీరు లేకుండా మీరు వైజాగ్ వెళ్ళిపోతే ఎలాగా అని. లేదమ్మా, ఒక అద్భుతమైన కార్యక్రమం రేపు సంక్రాంతికి వచ్చేస్తాను అని నేను జీవీఎల్ గారు ఆహ్వానం నాకు ఇవ్వగానే నేను ఇంకో ఆలోచించకుండా తప్పకుండా వస్తాను సార్ అని చెప్పి రావడం జరిగింది. దానికి కారణం వైజాగే, లైక్ you said. ఎందుకంటే నా రీ ఎంట్రీ కూడా వైజాగ్లోనే స్టార్ట్ అయింది, ఛాలెంజ్ అనే సినిమా చిరంజీవి గారితో. నిన్న నేను హోటల్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటే కూడా I was thinking so many memories, so many. నా పెద్ద మంచి సినిమాలన్నీ ఇక్కడే చేశాను. ఛాలెంజ్ కానీ, కర్తవ్యం కానీ, రౌడీ ఇన్స్పెక్టర్ కానీ, అలా ఎన్నో మంచి సినిమాలు ఇక్కడ చేయడం జరిగింది. So Vizag is always special అండి. అలాంటి వైజాగ్లో ఈరోజు జీవీఎల్ గారు జీవీఎల్ ఫర్ వైజాగ్ అంటూ ఆయన అద్భుతమైన టీంతో ఈరోజు మన మొత్తం మన ఉత్తరాంధ్ర సంస్కృతిని, సాంప్రదాయాల్ని, ఆచారాల్ని, అలాగే కళా ప్రదర్శనల్ని, ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలని ఇంత అద్భుతంగా 4 రోజులు ప్లాన్ చేయడం, నేను రాత్రి అన్నట్టు ఆయన ఒక మంచి మాట అన్నాను రాత్రి, అదేదో ఫ్లోలో వచ్చింది. అదేంటంటే, దేశ జెండాకున్నంత ఆత్మగౌరవం ఉన్న ఆదర్శ పౌరుడు, విశాఖ వైభవం కోసం పాటుపడే నారసింహుడు అని. సో అది జీవీఎల్ నరసింహారావు గారు. సో అలాంటి ఈ అద్భుతమైన వేడుకలో పాలు పంచుకోవడం నాకు చాలా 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 ఆనందంగా ఉంది. Coming home at the same time నేను సంక్రాంతి అల్లుడిగా శ్రీకాకుళం చాలాసార్లు వెళ్ళాను. సో ఈసారి బిడ్డగా అల్లుడిగా రెండు వైజాగ్లోనే చేసుకుంటున్నాను. <laughs> సంతోషాన్ని ఈ కనుమ కనీ విని ఎరుగని కలిమిని అందరికీ ప్రసాదించాలని ఆ దేవతల్ని ప్రార్థిస్తూ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ భోగి పండుగ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగువారికి అత్యంత ప్రధానమైనటువంటి పండుగ సంక్రాంతి పండుగ. సో ఈసారి సంక్రాంతిని మహాసంక్రాంతి పండుగలాగా జరుపుకోవాలని చెప్పి ఇక్కడ విశాఖపట్నంలో తలపించి ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ గ్రౌండ్స్లో 4 రోజుల పాటు మరి అత్యంత వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. పల్లె వాతావరణంలో అన్ని సంస్కృతుల్ని, మన జానపద కళలను, సంస్కృతులను అన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే అనేక మంది ప్రముఖులు, సినీ ప్రముఖులు, నాయకులు, రాజకీయ కార్యకర్తలు అనేక మంది రావటం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి సాయి కుమార్ గారు ప్రత్యేకంగా ఇక్కడికి ఈ కార్యక్రమం కోసం నిన్న రావటం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం భోగి మంటల్లో కూడా మా అందరితో ఈ ఆనందాన్ని పంచుకోవటం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాల్లో అత్యంత ప్రధానంగా మరి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ప్రముఖుల్ని, కళాకారుల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. సో కాబట్టి విశాఖ వాసులందరూ కూడా సాధారణంగా ఈ మధ్య కాలంలో సంక్రాంతి అంటే మరి పండుగ కాకుండా సంక్రాంతి అంటే ఒక రకమైనటువంటి మరి నెగటివ్ యాక్టివిటీస్ చూసాం మనం. ఒక రకమైనటువంటి గ్యాంబ్లింగ్ కానివ్వండి, మరొక పక్క మరి క్యాసినోలు కూడా నడిపినటువంటి సంస్కృతిని చూసాం. అలా కాకుండా అటువంటి తప్పుడు మార్గాల్లో సంస్కృతి వెళ్లకుండా మనందరినీ కూడా మళ్ళీ రూటెడ్గా ఉంచడం కోసం మన యొక్క రియల్ సంస్కృతి, రియల్ మన సంప్రదాయాల్ని కొనసాగించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చి ఇప్పటికే పెద్ద సంఖ్యలో మరి ప్రజలు వస్తున్నారు. ఈ 2 రోజుల్లో కూడా దాదాపు 40-50 వేల మందికి పైగా ఇక్కడికి వచ్చి మన సంప్రదాయాల్ని మనం గౌరవించుకునే విధంగా ఇక్కడికి వస్తారని, మరి పండుగ వాతావరణంలో ఈ సంక్రాంతి అందరికీ గడుస్తుందని, ఈ సంక్రాంతి ఈ సంవత్సరం అందరికీ శుభప్రదంగా ఉండాలని అందరినీ వేడుకుంటూ అందరి తరఫున ప్రార్థిస్తూ నమస్కారం. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరి Sai Kumar గారు అనేక అత్యంత అభిమానంతో మేము పిలవగానే వారు వెంటనే ఒప్పుకొని తక్కువ సమయంలో 4 రోజుల క్రితమే వారికి ఈ కార్యక్రమం వివరాలు తెలియచేయటం జరిగింది.
Thank you, thank you.
ఇది ప్లాన్ చేసింది కూడా గత వారం 10 రోజుల క్రితమే. చెప్పగానే సాయి కుమార్ గారు వెంటనే నేను వస్తానని చెప్పి, వస్తాను బ్రదర్ అని చెప్పి ఒక బ్రదర్లీ అఫెక్షన్తో వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.